ఫైనల్ గా chikiri chikiri song నూట ఇరవై మిలియన్లకు అతి దగ్గరలో ఉంది. ఇది మన పెద్దిగాడి ఊచకోత అని చెప్పొచ్చు. ఎందుకు ఇలా అంటున్నానంటే సాంగ్ రిలీజ్ అయిన మొదటి రోజు ఎక్కడా లేని విమర్శలైతే ఈ పాటకు ఎదురయ్యాయి. అండ్ అలాగే ram charan హేటర్స్ అయితే ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా, ఎన్ని విధాలుగా అయితే అన్ని విధాలుగా ram charan అయితే ట్రోల్ చేయడం జరిగింది. నాకు తెలిసి ఇప్పుడు ram charan యాంటీస్ అండర్ గ్రౌండ్ కి మింగేసి ఉంటారు. అలాగే ఈ song most viewed Indian song in twenty four hours రికార్డుని కొట్టి పడేసిన విషయం మనందరికీ తెలిసిందే. నిజంగా చెప్తున్నాను భయ్యా, ram charan కి అయితే పర్ఫెక్ట్ డైరెక్షన్ చూపించే డైరెక్టర్ దొరికితే అండ్ అలాగే మంచి స్టోరీ కనుక దొరికితే ram charan ని ఆపడం సాధ్యం అయ్యే పనే కాదు. ఇక ram charan అయితే peddi movie తోటి జాతిని మింగడానికి వస్తున్నాడు. ఇక ఈసారి అయితే ram charan గట్టిగా కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు, దీంట్లో ఏ మాత్రం డౌట్ లేదనమాట. ఇక chikiri chikiri song అయితే ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ ప్లేస్ లో ఉంటూ దూసుకుపోతుంది. అయితే ram charan కు ఆర్ఆర్ఆర్ మూవీ తర్వాత global star ట్యాగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ram charan హేటర్స్ ఆ ట్యాగ్ ఇచ్చిన తర్వాత ram charan కు సూట్ అవుదనైతే ఎన్నో రకాల విమర్శలు, ట్రోల్స్ చేశారు. ఇక తీరా చూస్తే peddi మూవీలో chikiri chikiri song కు ram charan వేసిన స్టెప్ అయితే వరల్డ్ వైడ్ ట్రెండింగ్ లిస్ట్ లో చేరిపోయింది. ఇదొక్క విషయం చాలన్నమాట ram charan కి global star ట్యాగ్ అనేది ఇవ్వాలా లేదా అని చెప్పడానికి. నిజంగా చెప్తున్నాను భయ్యా, ram charan డెడికేషన్ అయితే ఎంత మెచ్చుకున్నా తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే ఆ యొక్క విలేజ్ క్యారెక్టర్లో యాక్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదనమాట. ఆ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ అయినా ఆ హెయిర్ స్టైల్ అయినా ఇన్ని రోజులు మెయింటైన్ చేయడం అనేది మామూలు విషయం కాదు. అలాంటిది ram charan అయితే ఆ క్యారెక్టర్లో జీవించేశాడని చెప్పాలి. ఒక ఇస్త్రీ చేసిన పాయింట్ మీద కోట్ వేసుకుని రమ్మంటే ఏ హీరో అయినా వచ్చేస్తాడు. కానీ ఇలాంటి క్యారెక్టర్ చేయాలంటే గట్స్ ఉండాలి, దాంతోపాటు డెడికేషన్ ఉండాలి. ఇవి రెండు ram charan లో వందకి వంద శాతం ఉన్నాయన్నమాట. అందుకే అప్పట్లో రంగస్థలం సినిమా అంత పెద్ద భారీ హిట్ గా నిలిచి ఊచకోత కోసింది. ఇక ఫైనల్ గా ram charan డైరెక్టర్ బుచ్చిబాబు అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయారనమాట. ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టాలని. ram charan అయితే రంగస్థలం మూవీలో పర్ఫార్మెన్స్ అయితే పెద్దిలో గనక చూపించాడో peddi movie తాండవం అయితే మొదలైపోయినట్టే. అలాగే ram charan కి అయితే నేషనల్ అవార్డు వచ్చినా గానీ ఈసారి ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. ఇక మీరెంతమంది peddi movie కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ సెక్షన్ లో సినిమాపై మీ అంచనాలను కామెంట్ చేయండి. ఇక నేనైతే peddi movie కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను భయ్యా ram charan తాండవం చూడడానికి. సో మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా peddi గురించి ఒక చిన్న మాట చెప్పాలనిపిస్తుంది. ఈ సినిమా ప్రస్తుతం peddi నుంచి వస్తున్న ఏ కంటెంట్ చూసుకున్న సినిమాపై స్కై లెవెల్లో అంచనాలను పెంచుతుంది. సినిమా రిలీజ్ అయినాక పెద్దిలో ram charan మేనరిజం తోటి దేశం మొత్తం ఊగిపోవడం ఖాయంలా అనిపిస్తుంది.